కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. భార్య భర్తను బంగారం చీరలు అడుగుతారు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి ప్రశాంతి రెడ్డి ఎమ్మెల్యే సీటు అడిగిందని ఇండియా కూటమి అభ్యర్థి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి సెటైర్లు వేశారు. ఈ సందర్భంగా ఆయన కోవూరులోని పెళ్లకూరు కాలనీ, ఎన్ఎస్ఆర్ కాలనీలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామాల్లో వాడవాడ తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భార్య అడిగిన సీటు వైసీపీలో దొరకకపోవడంతో టీడీపీలోకి వెళ్లారని విమర్శించారు. జెండా మోసిన నేతలకు సీటు ఇవ్వకుండా డబ్బులు ఇచ్చే నేతలకు చంద్రబాబు సీటును కట్టబెట్టారని ఆరోపించారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఓటు వేయకపోయినా పర్వాలేదని, మరో వంద కోట్ల రూపాయలతో రాజ్యసభ సీటు కొనుగోలు చేస్తారని చెప్పారు. ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదన్నారు. ప్రతి గ్రామంలో నీరు, డ్రైనేజీ, రోడ్డు సమస్యలు ఉన్నాయని తెలిపారు. ఆయనకు ఆరుసార్లు ఎమ్మెల్యేగా ప్రజలు అవకాశం ఇచ్చినా ఎలాంటి అభివృద్ధి చేయలేదన్నారు. తమకు ఒక్క అవకాశం కల్పిస్తే నియోజకవర్గంలో సమస్యలు లేకుండా చేసేందుకు కృషి చేస్తామన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా కొప్పుల రాజును ఎన్నికల బరిలో నిలిపిందన్నారు. జిల్లాలో నాలుగు సంవత్సరాలు కలెక్టర్గా విధులు నిర్వహించారని గుర్తు చేశారు. దళితుల కాలనీలో చదువు లేదని ఆనాడు రాత్రి బడి నిర్వహించి ప్రతి ఒక్కరూ సంతకం చేయాలని ప్రయత్నం చేసిన ఘనత కొప్పుల రాజుదని కొనియాడారు. ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నా చెల్లెళ్ళు ఇద్దరు ఒకటే అని, ఎన్నికల కోసం ఇద్దరు డ్రామాలాడుతున్నారని మండిపడ్డారు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే గుర్తుకొచ్చేది బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు, అదేవిధంగా కులం, మతం, ప్రాంతం చూడకుండా పేద, మధ్య, ధనిక వర్గ ధనిక వర్గాలకు అన్నిటికీ కూడా ఆపన్న హస్తం ఏదైనా ఇచ్చే ఒకే ఒక్క పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు చాలా మంది కాంగ్రెస్ పార్టీ మనకేం చేసింది అనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అని చెప్పగానే ఈరోజు దళిత వాడల్లోకి వస్తే ఇందిరమ్మ ఇల్లు కనబడతాయి, దళిత వాడల్లోకి వస్తే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి నలభై కేజీలు బియ్యం కార్డులు కనబడతాయి. ఈరోజు చాలా మంది అంటున్నారు షర్మిలమ్మ కాంగ్రెస్ లోకి వచ్చింది, దేనికి వచ్చింది అని చెప్పి షర్మిలమ్మ గారిని స్వయాన వాళ్ళ అన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను అవమానించిన తీరు అన్న చెల్లెల బంధానికి అది మంచిది కాదు అని చెప్తున్నా.
నువ్వు ఆదుకోలేకపోయావు. నీకోసం పాదయాత్ర చేసింది, నీకోసం కష్టపడింది, నీకోసం అండగా నిలబడితే నువ్వు ఆ చెల్లెమ్మకి ఏం చేశావో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నా. ఏదైతే రాజశేఖర రెడ్డి గారి మొహం చూసి, రాజశేఖర రెడ్డి గారి ఫోటో చూసి నీకు ఓట్లు వేయడం జరిగింది. ఈరోజు పేదవాడు ధనికవాడు తేడా లేకుండా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ప్రవేశపెడితే ఈరోజు మనం వెళ్దాం, నెల్లూరు అపోలో హాస్పిటల్ ఆరోగ్యశ్రీ ఉందా? ఉందా? లేదు. అదేవిధంగా బొల్లేరికి పోదాం, ఆరోగ్యశ్రీ ఉందాక? లేదు. సింహపురి హాస్పిటల్ పోతే కార్డు ఎత్తుకొని పోతే ఆరోగ్యశ్రీ లేదని చెప్తున్నారు. నువ్వేమో కార్డులు ఇచ్చావు, హాస్పిటల్కి పోతే ఆరోగ్యశ్రీ లేదంటున్నారు. రాజశేఖర రెడ్డి గారిని బతికించినటువంటి ఆరోగ్యశ్రీని కూడా చంపేసిన నువ్వా రాజశేఖర రెడ్డి వారసుడిగా అడుగుతున్నా. కాబట్టి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు మొహం చూసి నీ ఓట్లు ఎంచుకొని ఈరోజు అవినీతికి నాకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు లైసెన్స్ ఇచ్చారనేటటువంటి విధంగా ఇసుక, గ్రావెల్, ఏదైనా మైనింగ్, మద్యం, ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట మన బుజ్జా గారికి ఇక్కడికి విచ్చేసినటువంటి కమ్యూనిస్టు సోదరులు ఏదైతే ఇండియా కూటమిలో భాగంగా భారతదేశంలో నియంత పాలన అంతమొందించడానికి కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపినటువంటి కమ్యూనిస్టు మిత్రులు అందరూ బుజ్జయ్య గారికి అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ నియోజకవర్గంలో ఒక గిరిజన మహిళ ప్రజారాజ్యం పార్టీలో నిలబడింది, తుపాకుల మునమ్మని. కేవలం ఆమె నిలబడితే, ఒక మహిళ నిలబడితే ఆదరించి ముప్పై వేల ఓట్లు వేశారు ఈ నియోజకవర్గంలో. ఈ నియోజకవర్గంలో వాళ్ళు డబ్బు కమ్ముడు పారు. ఈరోజు కోవూరికి ఒక జయలలితమ్మ గారు వచ్చారు తెలుగుదేశం అభ్యర్థిగా. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మద్యపానం వల్ల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, నన్ను నమ్మి నాకు ఓటేయమని చెప్తే నువ్వేం చేశావంటే మద్యం వ్యాపారం మొదలుపెట్టావు. ఆ మద్యం వ్యాపారం కూడా ఎట్టుందంటే నీ సొంత బ్రాండ్లు చీప్ లిక్కర్, నాశనమే నాసిరకమైన చీప్ లిక్కర్ అరవై రూపాయలు తీసుకొచ్చి నూట ఎనభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు అమ్ముకొని ఆ డబ్బుల ద్వారా నువ్వు ఈరోజు ప్రభుత్వాన్ని నడుపు నడుపుతున్నావు అనేటువంటి విషయం గమనించాలి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఆ నాసిరకమైనటువంటి మద్యం తాగి లివర్లు, కిడ్నీలు అన్ని చెడిపోతున్నా, అక్క చెల్లెమ్మల మెడల్లో మంగళసూత్రాలు తెగిపోతున్నా జగనన్న మాత్రం మారడు. అదేమంటే నేను మీకు స్విచ్ చెప్తా, స్విచ్ చెప్తా, స్విచ్ చెప్తా అంటాడు. ఎవరు పెట్టావు? ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము ప్రజలకు ఇచ్చేదానికి నీ పబ్లిసిటీ అండి.
ఒక్కసారి గమనించమని చెప్తున్నా. ఈరోజు ఎందుకు చెప్తున్నామంటే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా మైనార్టీలకు, క్రిస్టియన్, ముస్లిం అన్ని వర్గాలను ఆదుకున్నారు. ఈరోజు ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిపోయినటువంటి నాలుగు శాతం రిజర్వేషన్ ముస్లింకి తప్ప నువ్వేం అదనంగా వరగబెట్టావు ఈ ముస్లిం మైనార్టీలకు అని అడుగుతున్నా. ఈరోజు దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఒక నియంత పరిపాలన కొనసాగుతా ఉంది. ఎందుకంటే మనకి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే మనకు హక్కులు హక్కులు కల్పించారో ఆ హక్కులు ఈరోజు కాలరాసే విధంగా మా మనకు మనకు స్వేచ్ఛ లేదు, ఏమీ లేకుండా ఒక నియంత పాలన రాష్ట్రంలో, దేశంలో కొనసాగుతా ఉంది. కాబట్టి ఈ ఇద్దరిని గద్దె దించాలి. గద్దె దించాలంటే ఒకే ఒక మార్గం కాంగ్రెస్ మార్గం. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, ఆశీర్వదించండి, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని బతికించండి అని చెప్పి వేడుకుంటున్నా.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.